ఆగస్టు పది రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ఈ యొక్క పది రోజుల పాటుగా ఆగస్ట్ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది. ముఖ్యంగా ఏంటంటే విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, గృహిణులకి, వ్యాపారస్తులకి, నిరుద్యోగులకి విదేశీ అవకాశాలు, ఆర్థిక స్థితి, అరే ఫేవరబుల్గా అనుకూలంగా ఉండే వారాలు, అనుకూల సంఖ్యలు, అనుకూల తేదీలు ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మరి కన్యా రాశి ముఖ్యంగా ఏంటంటే ఈ మాసంలో విద్యార్థులు టాప్లో ఉంటారు, టాపర్గా పరిగణింపబడతారు. సో అన్ని విషయాలను పార్టిసిపేట్ చేయడం కావచ్చు, ఎఫెక్టివ్గా ముందుకు వెళ్ళటం, ఇట్లాంటివి ఎనర్జెటిక్గా ఉంటారు. ఎందుకు the reason ఏంటంటే మీ యొక్క రాశాధిపతి బుధుడు లాభంలో ఉండి రవితో కలిసి సో ఇక్కడ మీరు పంచమాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి పాజిటివ్గా ఉంటుంది. ఉద్యోగస్తులకి ఏంటంటే పది వృత్తి రాజభావం స్టేటస్, ఆ పదవ అధిపతి బుధుడు లాభంలో ఉన్నాడు కాబట్టి మీ యొక్క పని ప్రాంతంలో మీకు గుర్తింపు వస్తుంది. అదేవిధంగా భాగ్యాధిపతి శుక్రుడు కూడా వృత్తిలోనే ఉన్నాడు. వృత్తి అధిపతి లాభంలో తొమ్మిది పది పదకొండు సంబంధం వచ్చింది కాబట్టి సో వృత్తిలో గుర్తింపు ఉంటుంది. సో ఎఫర్ట్స్ పెట్టండి, సిన్సియర్గా వర్క్ చేయండి, you will get the result. గృహిణులకి కన్యరాశి వారికి ఏంటంటే శుభ కార్యక్రమాలకు అటెండ్ అవ్వటము, లేదంటే మీరు ఏదో చిన్నపాటి శుభ కార్యక్రమం చేయటం లాంటివి జరుగుతాయండి. కన్యరాశికి చతుర్థము ఫ్యామిలీ హ్యాపీనెస్ను గురుడు శుక్రుడు రెండు శుభగ్రహాలు చూస్తూ ఉన్నాయి కాబట్టి శుభ కార్యక్రమం చేయటము, మీరే శుభ కార్యక్రమం అటెండ్ కావటము జరుగుతుంది. మానసికంగా హాయిగా అనిపిస్తుంది. బంధుమిత్రులు, ఫ్రెండ్స్ని కూడా కలుసుకునే అవకాశం కూడా కనపడుతుంది. నిరుద్యోగులకు ఏంటంటే మీరు అటెండ్ చేయండి, గతంలో అటెండ్ చేసినా పర్వాలేదు, ఈ సమయంలోనైనా సరే రిప్లై వస్తుంది మేనేజ్మెంట్ నుంచో, లేకుంటే మీరు ఏదైనా ఇంటర్వ్యూ కానీ కంపెనీకి అటెండ్ చేసి ఉండి ఉంటే. కాబట్టి don't lose the hope, put efforts, sincere efforts. మరి వ్యాపారస్తులకి అంటే కొత్త కస్టమర్స్ వస్తారు, కొత్త ఆర్డర్స్ కూడా తీసుకునే అవకాశం బలంగా ఉంది ఈ యొక్క కన్యారాశి వ్యాపారస్తులకి. విదేశీ అవకాశాలు ఏంటంటే పదవ స్థానంలో గురు శుక్ర, ఏడవ స్థానంలో శని వక్రీకరణ, ఇట్లా ఇవన్నీ గ్రహాల యొక్క స్థితి చూస్తే ఆకస్మికంగా అనుకోకుండా ఏదైనా విదేశీ అవకాశం వచ్చినా ఆశ్చర్యపోకర్లేదండి. అందుకనే ఇవన్నీ గోచార ఫలితాలు. మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోండి, అందులో కూడా సపోర్టివ్గా ఉంటే మీకు అది కలిసి వస్తుంది. విదేశీయానం అంటే మూడు ఏడు తొమ్మిది పన్నెండు బహుముఖంగా చూడాలి. మరి ఆర్థిక విషయాలు చూస్తే ఆర్థిక విషయాలందు లాభదాయకంగా ఉంటుంది. సేవింగ్స్ ఇంప్రూవ్ చేసుకుంటారు. పదకొండులో బుధుడు ఉన్నాడు, సేవింగ్స్ మీద, నెట్వర్క్ మీద మీకు ఫ్రెండ్ సర్కిల్ నుంచి లాభాలు పొందుతారు. సో అదేవిధంగా ధనస్థానాన్ని గురుడు చూస్తూ ఉన్నాడు. సో ఇట్లా చూసుకున్నప్పుడు ఏంటంటే లాభదాయకంగా ఉంటుంది, సేవింగ్స్ పొదుపు పెంచుకునే అవకాశం ఉంటుంది. కన్యా రాశి వారికి ఫేవరబుల్ డేస్ ఏంటంటే వారాలు బుధవారం, శుక్రవారం అనుకూలతనిస్తుంది. మరి మీకు సంఖ్యలు అన్నప్పుడు ఐదు మరియు ఆరు ఈ రెండు సంఖ్యలు కూడా